హలో అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. సో ఈ వీడియోలో మనం లేటెస్ట్గా మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి కదా అన్ని టెక్నాలజీస్లో, అన్ని కంపెనీస్లో. సో ఇక్కడ కూడా మనం Microsoft కి సంబంధించిన artificial artificial intelligence, large language models. So దీనికి వీళ్ళు ఒక Bot తయారు చేశారు. దాని పేరు ఏంటంటే CoPilot అనమాట. సో ఈ కోపైలట్లో మనకి ఏంటంటే ఆల్రెడీ మనం ఏదైనా ఒక క్వశ్చన్ అడిగితే దానికి ఆన్సర్ ఇస్తుంది, ఇట్లా చాట్ జీపీటీ లాగా. సో ఇలాంటిది ఒక కోపైలట్ని మనం కూడా సొంతగా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. అది ఎట్లాగంటే మనకి ఏంటంటే ఇక్కడ వీళ్ళు CoPilot studio అని ఒకటి మనకుంది ఇక్కడ. సో Microsoft వాళ్ళు ఎట్లాగైతే పవర్ ప్లాట్ఫామ్కి పవర్ యాప్స్ అట్లా ఉన్నాయో, ఈ కోపైలట్ని డిజైన్ చేయడానికి కూడా మనకి ఒక స్పేస్ ఇచ్చారనమాట. సో ఒక కైండ్ ఆఫ్ ఏ ఒక స్టూడియో, ఒక ల్యాండింగ్ పేజ్ మనకి ఇచ్చారు. వాటిని CoPilot studio అంటారు. మనం అది Microsoft డాక్స్ వాళ్ళ డాక్యుమెంటేషన్లోకి వెళ్ళి చూద్దాం. ఈ CoPilot studio ఏంటంటే మనకి థర్టీ డేస్ ఇస్తారు ఫస్ట్ ఫ్రీగా, తర్వాత ఇంకా కావాలంటే థర్టీ డేస్ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. సో టోటల్ సిక్స్టీ డేస్ మనకి దీన్ని యూస్ చేసుకోవచ్చు అనమాట CoPilot studio అనేదానికి. సో మనం CoPilot studio యూస్ చేయాలి అనుకుంటే మీకు సపరేట్ యూఆర్ఎల్ ఉంది, Copilot studio dot Microsoft dot com అని ఉంది. సో అక్కడ వెళ్ళి మీరు చే క్రియేట్ చేసుకోవచ్చు కోపైలట్ని. సో దాన్ని వీళ్ళు ఏమంటున్నారంటే ఏజెంట్స్ అంటున్నారనమాట, AI Agents అని. సో అవి ఎలా వర్క్ అవుతాయి ఇక్కడ చూద్దాం మనం. సపోజ్ మీరు ఏదన్నా ఒక నార్మల్ కోపైలట్లోకి వెళ్ళి Microsoft లో ఏదన్నా మీరు క్వశ్చన్ అడిగారు అనుకోండి, ఆ క్వశ్చన్స్ని ఏమంటారంటే ప్రాంప్ట్స్ అంటారు అనమాట. ఈ క్వశ్చన్స్ని నీట్గా మనం మంచి సెంటెన్స్లో ఇస్తే వాటిని అంతా మనకి ఒక సబ్జెక్ట్ ఉంది, దాన్ని ప్రాంప్ట్ ఇంజనీరింగ్ అని ఉందన్నమాట. సో ఇక్కడ మీరు కరెక్ట్గా మీరు ప్రాంప్ట్ ఇస్తే మీకు ఈ CoPilot ఇలాంటివి ఏంటంటే కరెక్ట్ ఆన్సర్స్ ఇస్తాయి. ఇది ట్రెడిషనల్ గూగుల్కి డిఫరెన్స్, ఎందుకంటే గూగుల్లో మనకి ఏదైనా సెర్చ్ చేస్తే జనరల్గా అది లింక్స్ ఇస్తుంది. ఇక్కడ ఏంటంటే మనం ఏదైనా ఒక క్వశ్చన్ అడిగామనుకోండి, సపోజ్ ఇక్కడ నేను ఒక ఎక్సెల్ షీట్ క్రియేట్ చేయమని నేను చెప్తున్నా దీనికి. So create an Excel sheet with student information, తర్వాత వాటికి ఏమేం కాలమ్స్ కావాలి నాకు. సో నేను ఇక్కడ ఒక student I D, okay, student name, తర్వాత స్టూడెంట్ గ్రేడ్ అతనిది. సో తర్వాత ఇంకా వాళ్ళ పేరెంట్స్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్, సో వీళ్ళు ఏదన్నా ఫీజు పే చేస్తే ఆ ఫీజుకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకి కావాలి ఈ స్టూడెంట్ ఇన్ఫోలో. ఓకే, నేను ఇప్పుడు క్లిక్ చేస్తున్నాను. సో ఈ ప్రాంప్ట్ని బేస్ చేసుకొని ఇదేంటంటే CoPilot, దీనికి లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్తో కనెక్టివిటీ ఉంటుంది. ఇక్కడ మనకి ఓపెన్ AI వాడతారనమాట వీళ్ళు. ఓపెన్ AI మనకు తెలుసు, చాట్ జీపీటీ ఫోర్తో వర్క్ అవుతుంది. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ డౌన్లోడ్ చేయండి ఒకసారి. సో మీరు డౌన్లోడ్ చేసి చూస్తే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఎక్సెల్లోకి మన డేటా వచ్చేసింది ఇక్కడ మీరు చూస్తే. ఓకే, సో స్టూడెంట్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకి ఎక్సెల్లోకి వచ్చేసింది. ఇక్కడ మనకి ఆ కాలమ్స్తో సహా మనకి ఈజీగా వచ్చేసింది ఇక్కడ. ఓకే, సో ఇట్లా మనం ఏంటంటే ఏదైనా నాకు జనరల్గా నేను ఏమన్నా డిజైన్ చేయాలనుకుంటే ఇక్కడ ఏంటి మనం జనరల్గా చేసేది ఒక ఎక్సెల్ షీట్ తీసుకొని ఇన్ఫర్మేషన్ అంతా రాస్తాం. కానీ అదంతా అక్కర్లే, ఇక్కడ మనకి ఎంత టైం సేవ్ అయింది ఇప్పుడు ఇది. సో గూగుల్లో కూడా ఇది చేయలేదన్నమాట. గూగుల్ గూగుల్ని మనం ఏదైనా అడిగితే ఇట్లా ఏమి మనకు సమ్మ మనకు కస్టమైజ్డ్గా వచ్చే డేటాని అది ఏమీ చేయలేదు ఇప్పుడు ఇది. ఓకే, సో ఇక్కడ ఇంకొక ఒక ప్రాంప్ట్ చూద్దాం మనం ఈ కోపైలట్లో. సో నాకేంటంటే ఫైవ్ డేస్ వెకేషన్ ఉంది. సో నాకు ఒక ప్లాన్ కావాలన్నమాట. ఇక్కడ ఒక బెంగళూరు దగ్గరలో నాకు ఏదన్నా విజిట్ చేయాల్సిన ప్లేసెస్ ఉన్నాయనుకోండి, దానికి సంబంధించిన ఒక ప్లాన్ కావాలి నాకు. సో అదే మనం గూగుల్లో కొడితే ఏమి ఇచ్చింది, జస్ట్ మనకి ఒక లింక్స్ ఇస్తుంది. కానీ ఇక్కడ ఎట్లా కాదు, మనకి ఆ డే వన్ నుంచి ఆ డే ఫైవ్ వరకు మీరు ఎక్కడెక్కడికి వెళ్ళొచ్చు, మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ అంతా డిజైన్ చేసి ఇది ఇచ్చేసింది అనమాట. ఓకే, ఇది కూడా మనకి వెబ్, వరల్డ్ వైడ్ వెబ్ మొత్తం గ్యాదర్ చేసి ఒక మీనింగ్ఫుల్ సెంటెన్స్తో మనకి ఇస్తుంది అనమాట ఈ డేటాని అట్లా. సో ఇప్పుడు ఏంటంటే ఇది అంత కరెక్ట్ కాకపోవచ్చు, అంటే ఒక నైంటీ పర్సెంట్ ఆర్ ఎయిటీ పర్సెంటే కరెక్ట్ అవ్వచ్చు అప్పుడప్పుడు కొన్ని విషయాల్లో. సో కానీ మనకి ఒక స్టార్టింగ్ పాయింట్ అంటూ ఇది మనకి ఇస్తుంది. ఓకే, ఏదైనా మీరు ఇప్పుడు ఒక ఎక్సెల్ షీట్ అడిగారు శాంపిల్ వచ్చింది, ఇప్పుడు మీరు ఒక ప్లాన్ అడిగారు వచ్చింది, అట్లా మీకు ఏంటంటే ఒక బిగినింగ్కి ఒక పాయింట్, ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. సో అక్కడ నుంచి మనం తర్వాత మెల్లగా మిగతా అంతా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు ఆ ఇన్ఫర్మేషన్ని. ఇట్లాగే మనకి ఏదైనా కోడ్ రాయమన్నా రాస్తుంది CoPilot, ఇదంతా చేస్తుంది అనమాట. సో ఇదంతా ఏంటంటే వరల్డ్ వైడ్ వెబ్ కదా, సో వరల్డ్ వైడ్ వెబ్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చింది. అట్లా కాకుండా మన సొంత డేటాతో మనం ఒక ఏజెంట్ని కూడా క్రియేట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ మనకి ఈ CoPilot ఏ స్టూడియో ద్వారా మనం ఏంటంటే artificial intelligence agents, A I agents అని ఇప్పుడు కొత్తగా మనకి అందరూ అన్ని కంపెనీస్ వాళ్ళు క్రియేట్ చేసుకోవడానికి ఆప్షన్స్ ఇస్తున్నారు. అంటే వాటికి ఫస్ట్ కొన్ని యూస్ కేసెస్ ఉంటాయి. ఇవి చూస్తే మనకి ఇక్కడ IT అడ్మిన్కి సంబంధించిన కొన్ని ఏజెంట్స్ కావాలని చెప్తున్నారు ఇక్కడ వీళ్ళు. సో కొన్ని టాస్క్స్ని పెర్ఫామ్ చేయడానికి. సో ఇలాంటివి మనం నార్మల్గా ఒక ఇద్దరు ముగ్గురు అడ్మిన్స్తో చేస్తాం కంపెనీస్లో. సో ఆ ఇద్దరు ముగ్గురిని రీప్లేస్ చేస్తాయి అన్నమాట ఈ ఏజెంట్స్ని. లేకపోతే మీకు ఒక ట్వంటీ పీపుల్ ఉంటే వాళ్ళందరూ ఏదన్నా ప్రాసెస్ చేస్తుంటే ఇన్ఫర్మేషన్, ఇది ఒక్కటే ఏజెంట్ అది చేయగలదు అనమాట. సో ఏంటంటే కొన్ని అడ్మినిస్ట్రేటివ్ టాస్క్స్ ఎలాంటివి, లేకపోతే హెచ్ఆర్కి సంబంధించిన టాస్క్స్ కానీ ఈ ఏజెంట్సే చేసేస్తాయి. మనం మళ్ళీ స్పెసిఫిక్గా ఒక మనిషిని పెట్టి దానికి రిప్లై ఇవ్వమంటాం, ఇదంతా అక్కర్లేదన్నమాట. సో దీన్ని బట్టి మనకి ఏమవు అర్థమవుతుంది, మనం ఎంతవరకు ఏఐకి సంబంధించిన రిలేటెడ్గా ఉన్న సాఫ్ట్వేర్ని నేర్చుకుంటే, లేకపోతే మనం ఆల్రెడీ Microsoft లో ఉన్నా లేకపోతే ఎస్ఏపీలో ఉన్నా అక్కడ మీకు ఏఐకి సంబంధించిన ఏదన్నా ఉంటే అవి నేర్చుకుంటే మనకు ఫ్యూచర్ ఉంటుంది, లేకపోతే ఫ్యూచర్ ఉండదు అనమాట. ఇంకా అట్లా అన్నట్టు ఇప్పుడు మనకి ప్రతి సాఫ్ట్వేర్లోనూ AI ఫీచర్స్ అందరు అడుగుతున్నారు. సో ఇక్కడ మనం Copilot స్టూడియోలో అకౌంట్ క్రియేట్ చేసుకుందాం. ఇక్కడ నేను స్టార్ట్ ఫ్రీ ట్రయల్ అని ఇస్తున్నా. సో నాకు ఫస్ట్ థర్టీ డేస్ మాత్రమే వస్తుంది, తర్వాత థర్టీ డేస్ అయిన తర్వాత దాన్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మీరు Copilot studio లోపలికి వెళ్తున్నారు. అక్కడ మీకు ఆల్రెడీ కొన్ని Copilot ఏజెంట్స్, అక్కడ AI ఏజెంట్స్ ఆల్రెడీ క్రియేట్ చేశారు ఇక్కడ Microsoft వాళ్ళు. సో వాటిల్లో ఇక్కడ మీకు చూడొచ్చు సేల్స్కి సంబంధించింది, IT help desk అనేది ఇట్లా. ఓకే, మీరు కావాలనుకుంటే మీరు కూడా ఒక ఏజెంట్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఎట్లాగా పైన అక్కడ ఇచ్చారు చూడండి, describe your agent to create it. మీరు జస్ట్ అక్కడ ఏదైనా ఒక సెంటెన్స్ ఇస్తే అది దానికి తగ్గట్టు ఒక ఏజెంట్ని క్రియేట్ చేసి పెట్టిద్ది అనమాట మనకి. ఓకే, ఇప్పుడు మనకి ఇక్కడ చూడండి హెల్ప్ డెస్క్ అని ఉంది, నేను అది క్లిక్ చేసా. ఇది మనకి ఒక ప్రొవైడ్ ఎంప్లాయీస్ విత్ హెల్ప్ అట్లా చెప్పింది మనకి, ట్రబుల్ షూటింగ్ ఇదంతా అడుగుతుంది. దీంతో మనం ఓకే అని క్లిక్ చేస్తే అక్కడ మీకు ఒకటి ఆల్రెడీ క్రియేట్ చేసి పెట్టింది అనమాట ఇది. ఓకే, చూడండి అక్కడ మీరు right hand side. Okay, so ఇక్కడ మనం ఇప్పుడు క్రియేట్ అని క్లిక్ చేయగానే అది క్రియేట్ అయిపోతుంది. స్కిప్ టు కాన్ఫిగర్ అంటే ఇంకేమైనా కాన్ఫిగర్ చేసుకోవాలనుకోండి ఇక్కడ ఇన్ఫర్మేషన్స్ దీనికి సంబంధించినవి ఆ పర్టికులర్ థింగ్స్ మనం పెట్టుకోవచ్చు కావాలనుకుంటే. ఇప్పుడు నేను ఇక్కడ క్లిక్ క్రియేట్ అని కొడుతున్నా. సో చూద్దాం మనం. సో సింపుల్గా ఏముండదు, మనం క్రియేట్ చేసిన ఒక ఏజెంట్ని మనం పబ్లిష్ చేస్తే అన్ని చోట్ల అది యూస్ చేసుకోవచ్చు. ఒక Chatbot లాగా మీరు బ్యాంక్స్లో చూస్తున్నారు కదా, దానికి ఏం జరుగుతుంది, ఏమన్నా క్వశ్చన్స్ అడుగుతుంటే మీకు ఆన్సర్స్ ఇస్తుంది. అంటే దానికి కొంత డేటా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో ప్రొవైడ్ చేసి దాన్ని ట్రైనింగ్ ఇస్తున్నారు. సో దానికి తగ్గట్టు అది వర్క్ అవుతుంది అనమాట. ఇక్కడ కూడా మనం చూస్తే ఇదిగోండి మీకు ఇక్కడ డిస్క్రిప్షన్, ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వచ్చు అనమాట. ఎట్లా పనిచేయాలి ఏజెంట్ అని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా మనం ఇస్తే దానికి తగ్గట్టు వర్క్ అవుతుంది అనమాట. ఇది మీకు డిస్క్రిప్షన్ కూడా మనం ఇచ్చుకోవచ్చు. ఇక్కడ కొన్ని స్టెప్ వైజ్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వచ్చు.
ఓకే, సో దానికి అర్థం అర్థం ఏంటంటే విషయం, ఒక మనిషికి మనం ఎట్లాగ ట్రైనింగ్ ఇస్తామో అర్థమయ్యేటట్టు ఇట్లాగే ఏజెంట్కి కూడా మనం ట్రైనింగ్ ఇవ్వాలన్నమాట. సో దానికి ఇదేంటంటే కొంత అవుట్ సైడ్ హెల్ప్ కూడా తీసుకుంటుంది, ఎల్ఎల్ఎమ్స్ హెల్ప్. ఇప్పుడు ఓపెన్ AI Microsoft వాళ్ళతో టైఅప్ ఉంది కాబట్టి ఓపెన్ AI వాళ్ళకి ఎల్ఎల్ఎం లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ వీళ్ళు హెల్ప్ తీసుకుంటారు. సో తర్వాత కొంత మన డేటా కూడా ఇవ్వచ్చు మనం, నాలెడ్జ్ సోర్సెస్. మనకి ఏదైనా ఎక్సెల్ షీట్ ఉందనుకోండి, మనకి ఏదైనా షేర్ పాయింట్లో డేటా ఉందనుకోండి, ఆ డేటాని మనం ఇక్కడ ఇచ్చామనుకోండి, ఈ ఏజెంట్ ఏంటంటే ఆ డేటాతో కూడా ట్రైన్ అయ్యి ఉండిద్ది అనమాట. అపార్ట్ ఫ్రమ్ the LLMs, పైన ఆర్కెస్ట్రేషన్ ఉంది కదా, ఎల్ఎల్ఎమ్స్తో పాటు మీకు దీని గురించి కూడా ఇది ట్రైన్ అయ్యిద్ది అనమాట. ఇక్కడ చూడండి, యాడ్ నాలెడ్జ్ అంటే దానికి మనం షేర్ పాయింట్లో ఇవ్వచ్చు, డేటా వెర్స్లో ఇవ్వచ్చు. ఓకే, సో పబ్లిక్ వెబ్సైట్ ఏదైనా ఉంటే ఆ యూఆర్ఎల్ ఇస్తే ఆ వెబ్సైట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. అట్లా అంతా ఉంటాయి అన్నమాట ఇక్కడ ఏజెంట్లో. ఓన్లీ ఏంటంటే మనం కన్సిడర్ చేసింది ఆ పర్టికులర్ నాలెడ్జ్ సోర్స్ ఏది కరెక్ట్గా ఇస్తే అది సరిపోతుంది. ఇక్కడ మనం మనకు ఒక సైట్ ఉంది, షేర్ పాయింట్ సైట్. ఆ షేర్ పాయింట్ సైట్లో కొన్ని డాక్యుమెంట్ లైబ్రరీ ఉంది, ఆ లైబ్రరీకి సంబంధించింది మనం ఇస్తున్నాం అనమాట నాలెడ్జ్ సోర్స్ లాగా. ఓకే, సో తర్వాత ఇది కొంచెం టైం తీసుకుంటుంది. ఒకసారి మీరు యాడ్ చేసిన తర్వాత డేటా సోర్స్ ఇది టైం తీసుకొని ఏం చేస్తుందంటే దానికి ట్రైనింగ్ ఇస్తుంది అనమాట. ఇంకా సో ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మీరు ఏదన్నా క్వశ్చన్ అడిగారు అనుకోండి, సో ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తుంది అనమాట ఇది అట్లా. సో ఇక్కడ ప్రస్తుతానికైతే ట్రైన్ అండ్ స్పెసిఫిక్గా ఏమి ఉండదు, మీరు అప్లోడ్ చేసిన వెంటనే ఇది ఆటోమేటిక్గా ట్రైన్ కూడా చేసేస్తుంది CoPilot అయితే మీకు. ఓకే, ఈ కోపైలట్ని ప్రీవియస్గా వీళ్ళు పవర్ వర్చువల్ ఏజెంట్స్ అనేవాళ్ళు, అంతకుముందే బాట్స్ అనేవాళ్ళు అనమాట అట్లా. ఓకే, సో ఇప్పుడు మీరు కావాలనుకుంటే కొన్ని యాక్షన్స్ యాడ్ చేయొచ్చు. అంటే మీరు ఏదన్నా ఒకటి ఇన్స్ట్రక్షన్ ఇస్తే మీ కోపైలట్కి అది Microsoft పవర్ ఆటోమేట్లో ఏదైనా ఫ్లోన్ కూడా రన్ చేసిద్ది అనమాట కావాలనుకుంటే. ఇక్కడ చూడండి, మీరు యాడ్ అండ్ యాక్షన్ దగ్గర మనకి ఈమెయిల్ సెండ్ చేసిద్ది, కొన్ని కనెక్టర్స్ వాడుకోవచ్చు, కొన్ని ప్రాంప్ట్స్ ఇవ్వచ్చు, పవర్ ఆటోమేట్ ఫ్లో కూడా మనం కనెక్ట్ చేసుకోవచ్చు. అట్లా ఏదైనా ఏపీఐ ఉంటే ఆ ఏపీఐని కూడా మనం యాక్సెస్ చేయొచ్చు అట్లా అనమాట. ఇదంతా ఒక యాక్షన్స్ మనకి. ఓకే, సో తర్వాత మీకు కస్టమ్ కనెక్టర్స్ కూడా మనం వాటిని కాల్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచి అట్లా. సో ఈ ఏంటంటే కొంచెం ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ మీకు more and more actions and Microsoft వాళ్ళు యాడ్ చేస్తామని చెప్తున్నారు మనకి. ఇక్కడ ప్రస్తుతం చూడండి, ఇక్కడ షేర్ పాయింట్ యాక్షన్స్ మీరు చూస్తున్నారు ఇక్కడ.
షేర్ పాయింట్లో ఏదన్నా ఒక ఐటమ్ క్రియేట్ అయితే, లేకపోతే క్రియేట్ ఏ ఫైల్ చేయాలని క్రియేట్ అలాంటివి ఉంటాయి. తర్వాత ట్రిగ్గర్స్ అనమాట. ట్రిగ్గర్స్ మనకు ఆల్రెడీ తెలుసు కదా, స్టార్టింగ్ పాయింట్ అంటారు. సో ఆ స్టార్టింగ్ పాయింట్ మనకి ఉండాలి ప్రతి కోపైలట్కి కానీ లేకపోతే ఏదైనా ఫ్లోకి కానీ ఉంటాయి కదా. ఇక్కడ కూడా మనం ఒక ట్రిగ్గర్ తీసుకోవచ్చు. సపోజ్ మీరు మీకు ఈమెయిల్ వచ్చిందనుకోండి, ఆ ఈమెయిల్లో ఉన్న కంటెంట్ మొత్తం మీరు ఎక్స్ట్రాక్ట్ చేసుకొని ఏదైనా డేటాబేస్లో సేవ్ చేసుకోవాలనుకోండి. ఈ CoPilot ఏం చేస్తుందంటే మనకి మీకు ఈమెయిల్ రాగానే దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసేసి మీకు ఎక్స్ట్రాక్ట్ చేసి పెట్టేసిద్ది అనమాట మీకు ఇంకంతా. ఓకే, ఎక్స్ట్రాక్ట్ చేసి డేటాబేస్లో సేవ్ చేసేస్తుంది మీకు ఇదంతా ఇంకా. ఓకే, సో అట్లా అనమాట మనకి ఇదంతా ఇక్కడ ఆ ట్రిగ్గర్స్ని కూడా మనం చేయొచ్చు. తర్వాత మీరు స్పెసిఫిక్గా ఇక్కడ మనకి టాపిక్స్ అని ఇచ్చారనమాట. ఇక్కడ టాపిక్స్ అంటే ఏంటంటే మీరు స్పెసిఫిక్గా ఏదన్నా ఒక విషయం గురించి దీన్ని ఈ ఏజెంట్ని అడగాలనుకోండి క్వశ్చన్స్, దాన్ని ఒక టాపిక్ లాగా క్రియేట్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ చూస్తే కొన్ని కస్టమ్ టాపిక్స్ ఉన్నాయి చూడండి. ఒకటి గుడ్ బాయ్ అని మనం గ్రీటింగ్స్ హాయ్ అని కూడా ఇచ్చామనుకోండి, అది ఎట్లా రిప్లై అవుతుంది. ఓకే, దాని తర్వాత మెసేజ్ ఏమంటుంది, తర్వాత దాన్ని ఎట్లా ఎండ్ చేయాలి అని ఒక టాపిక్స్ని మనం క్రియేట్ చేయొచ్చు స్టెప్ బై స్టెప్ అనమాట. ఓకే, ఫస్ట్ ట్రిగ్గర్ ఉండిద్ది టాపిక్స్లో కూడా. తర్వాత మనం ఇంకేమన్నా యాడ్ చేసుకోవాలంటే మనం ఏదైనా మెసేజ్ ఇవ్వచ్చు, తర్వాత ఏదైనా క్వశ్చన్ ఇవ్వచ్చు, అట్లాగన్నమాట మనకి. ఓకే, సో అక్కడ వరకు చూద్దాం. ఇప్పుడు సో మనం ఇది ఎగ్జిక్యూట్ చేస్తుంటే ఏంటంటే మనకి ఏ ఏ స్టెప్స్ ఈ టాపిక్స్లో కూడా మనకు తెలుస్తూ ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఓకే, సో ఇప్పుడు మీరు జస్ట్ జనరల్గా వాళ్ళు ఇచ్చిన ప్రాంప్ట్స్ క్లిక్ చేస్తే దానికి సంబంధించిన టాపిక్ రన్ అవుతుంది అన్నమాట ఇక్కడ. సో మనం ఏదన్నా కస్టమ్ టాపిక్ క్లిక్ క్రియేట్ చేసుకుంటే దానికి అక్కడ ఫస్ట్ సెంటెన్స్ కానీ ఫస్ట్ వర్డ్ కానీ మనం ఇవ్వచ్చు మన మన దానికి కూడా. సో మనం ఈ టాపిక్స్ని కావాలంటే మనం ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ టాపిక్స్ని మనం ఆఫ్ అండ్ ఆన్ చేసుకోవచ్చు మనం ఇక్కడ. చూడండి, ఇప్పుడు మీకు ఇక్కడ ఆ పర్టికులర్ ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ అడిగితే అది జనరల్గా మీ నాలెడ్జ్ సోర్సెస్లో లేకపోయినా, సపోజ్ ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ అడిగారు, అది మీ షేర్ పాయింట్లో నాలెడ్జ్ సోర్సెస్లో దానికి ఇన్ఫర్మేషన్ లేకపోయినా అక్కడ మీకు రైట్ సైడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిందనమాట. ఎందుకు ఇచ్చిందంటే అది ఎల్ఎల్ఎమ్స్ కనెక్ట్ అయ్యి ఉంది కాబట్టి మనకి ఇక్కడ. ఓకే, ఇక్కడ షేర్ పాయింట్లో మనకి వెళ్ళి జనరల్గా చూస్తే షేర్ పాయింట్లో మనకి ఏమున్నాయి, ఒక డాక్యుమెంట్ లైబ్రరీ, సో అది హెచ్ఆర్కి సంబంధించింది ఉందన్నమాట అంతే ఇక్కడ.
ఓకే, సో మీరు ఇప్పుడు ఏం చేస్తానంటే నేను ఇక్కడ ఒకటి స్టూడెంట్స్కి సంబంధించిన ఎక్సెల్ షీట్ ఒకటి అప్లోడ్ చేశాను చూడండి. అది నేను తీసేసాను, షేర్ పాయింట్ని నాలెడ్జ్ సోర్సెస్గా తీసేసి ఇప్పుడు నేను ఏం చేశానంటే ఒక స్టూడెంట్స్కి సంబంధించిన ఒక ఎక్సెల్ షీట్ పెట్టాను. దాంట్లో స్టూడెంట్స్ సంబంధించిన నేమ్, వాళ్ళకి సంబంధించిన ఫీజ్ ఇన్ఫర్మేషన్, లేకపోతే పేరెంట్స్ కాంటాక్ట్ నెంబర్, వాళ్ళు ఏ గ్రేడ్ సంబంధించిన వాళ్ళ ఆ ఇన్ఫర్మేషన్ని పెట్టి నాలెడ్జ్ సోర్సెస్లో అప్లోడ్ చేశాను నేను ఇప్పుడు ఇక్కడ. సో అప్పుడు నేను ఇక్కడ ఒక కస్టమ్ టాపిక్ ఒకటి క్రియేట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇక్కడ చూడండి, మీకు దానికి స్టార్టింగ్ పాయింట్ ఇది. ఆ కింద మీరు డిస్క్రైబ్ చేయాలన్నమాట. మీరు ఒక టాపిక్ క్రియేట్ చేస్తే ఆ టాపిక్ ఏంటి అసలు అనేది మనం డిస్క్రైబ్ చేయాలి ఇక్కడ మనం. నాకేంటంటే ఇప్పుడు నా నాలెడ్జ్ టాపిక్స్ ఎక్సెల్ స్టూడెంట్స్కి సంబంధించింది కాబట్టి నేను ఇక్కడ లిస్ట్ ఆల్ స్టూడెంట్స్ అని ఇట్లా ఇస్తున్నాను. సో ఆ టాపిక్ ఏంటంటే ఏదన్నా స్టూడెంట్స్కి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, లేకపోతే మన దాంట్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళ ఇన్ఫర్మేషన్ కావాలంటే మనం ఈ CoPilot ఏజెంట్ని అడగచ్చు అనమాట మనం ఇక్కడ. సో చూద్దాం మనం ఇప్పుడు ఈ టాపిక్స్ ఎలా ఇస్తారండి. నేను ఈ టాపిక్స్ కూడా క్రియేట్ చేసేటప్పుడు డైరెక్ట్గా మళ్ళీ ఆ యూజర్స్ నాకు ఇది కావాలి అని అది కావాలి అని వాళ్ళు టైప్ చేయాల్సిన అవసరం లేదనమాట. వాళ్ళు జస్ట్ మనం ఆప్షన్స్ ఇస్తాం వాళ్ళకి. ఆప్షన్స్ ఇస్తే ఆప్షన్స్లో వాళ్ళు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో అట్లా ఉంటాయి. మనకు తెలుసు కదా, బ్యాంక్లో కొన్ని బాట్స్ ఉంటాయి కదా, చాట్ బాట్స్. దాంట్లో మనకి ఏంటంటే ఆప్షన్స్ వాళ్ళే ఇచ్చేస్తారు, మనం ఎక్కడ టైప్ చేయనివ్వరు కొన్ని చోట్ల. మీకు ఏదన్నా ఇంకా కస్టమ్గా కావాలనుకుంటే వాళ్ళు కస్టమ్ చాట్ అని ఒక ఆప్షన్ ఇస్తారు మనకి అట్లా. సో ఇక్కడ కూడా అంతే, నేను కొన్ని ఆప్షన్స్ ట్రై చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ట్రిగ్గర్ క్లిక్ చేసినప్పుడు ఇంకేమన్నా మనం చూస్తే ఫార్ములాస్ కూడా రాయొచ్చు. మీరు పవర్ ఎఫెక్ట్స్ ఫార్ములాస్ రాయొచ్చు, కొన్ని వేరియబుల్స్ క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనం వేరియబుల్స్ క్రియేట్ చేసుకుని ఆ ఇన్ఫర్మేషన్ వాటికి స్టోర్ చేయొచ్చు. ఇట్లా చాలా చేయొచ్చు మనం ఇక్కడ. సో ఇప్పుడు అక్కడ క్లిక్ ప్లస్ క్లిక్ చేస్తే నేను ఏంటంటే ఒక మెసేజ్ పర్టికులర్ యూజర్ని అడిగేటట్లు నేను పెట్టచ్చు. మీరు సెండ్ ఏ మెసేజ్ లేకపోతే ఏదైనా క్వశ్చన్ అడగాలనుకుంటున్నారా అది కూడా చేయొచ్చు అనమాట. ఇక్కడ ఇప్పుడు చూడండి, నేను ఆస్క్ ఏ క్వశ్చన్ అని ఇస్తే మనకి ఇక్కడ ఆప్షన్స్ ఫర్ యూజర్ ఇట్లా ఉన్నాయి, మనకు ఆప్షన్స్ ఉన్నాయి. అక్కడ మనం where you want, what you want to do అట్లా ఇచ్చి నేను ఇక్కడ ఆప్షన్స్ ఇస్తాను. List all info students info, above five thousand, fifty thousand ఎంతమంది పే చేశారు ఇట్లా ఫీజు అని, అట్లా కొన్ని నేను ఆప్షన్స్ ఇక్కడ తీసుకుంటున్నాను అనమాట. సో ఆప్షన్స్ బట్టి మీకు ఈజీగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు వాటిని మళ్ళీ టైప్ చేయకుండా. ఓకే, క్వశ్చన్స్ అడిగేటప్పుడు చూడండి అక్కడ మనం జాగ్రత్తగా ఇంకొక ఆప్షన్ రాస్తున్నప్పుడు ఏంటంటే ఎంటర్ క్లిక్ చేయాలి మన కీబోర్డ్లో, లేకపోతే అది పోతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఒకటే ఇందాక రెండు చాయిసెస్ కొడితే ఒకటే వస్తుంది, అంటే సెకండ్ చాయిస్ సరిగ్గా మనం టైప్ చేయలేదు అక్కడ. సో మీరు ఫస్ట్ చాయిస్కి మీకు ఒక ఆప్షన్ కింద ఇంకా తర్వాత ఏం చేస్తారు అనేది కూడా వచ్చింది అక్కడ. తర్వాత ఇప్పుడు మళ్ళీ నేను ఇంకో సెకండ్ ఆప్షన్ ఇస్తున్నాను చూడండి, మీకు అక్కడ నాకు ఇంకొక చాయిస్ కండిషన్ లాగా ఒకటి ఫామ్ అయింది చూడండి. ఆ తర్వాత నుంచి ఇప్పుడు సపోజ్ మీరు లిస్ట్ ఆల్ స్టూడెంట్స్ అంటే ఇప్పుడు నేను ఏం చేయాలి అని అడుగుతుంది అది. సో నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, నా దగ్గర ఉన్న నాలెడ్జ్ సోర్సెస్లోంచి ఆ డేటాని నువ్వు ఎవరైతే అడుగుతారో నిన్ను వాళ్ళకి చూపించాలని మనం దీనికి చెప్పాలన్నమాట ఈ CoPilot స్టూడియోలో ఆ ఏజెంట్కి. సో మరి ఇది ఇప్పుడు ఆ పర్టికులర్ డేటా సోర్స్ నుంచి నాకు కావాలి అనుకుంటే మీరు ఇక్కడ ఆన్సర్స్ చూస్తే చూడండి, అక్కడ మనం ఇప్పుడు అతను ఏం చేస్తాడంటే collect all students or list all students అని సెలెక్ట్ చేస్తాడు ఆ బటన్ని. అప్పుడు నేను ఒక మెసేజ్ పంపిస్తాను, sure I will provide you the list of students అని నేను ఒక మెసేజ్ అతనికి పంపిస్తాను అనమాట. పంపించిన తర్వాత మనం ఆ పర్టికులర్ టెక్స్ట్ని మనం కావాలంటే ఫార్మాట్ చేసుకోవచ్చు, లేకపోతే అక్కర్లా. దాని తర్వాత నేను ఇంకొక ఆప్షన్ తీసుకొని ఇక్కడ సో ఈ మెసేజ్ కింద ఇంకొక ఆప్షన్ తీసుకుంటా, కిందకు వస్తే మీకు అడ్వాన్స్డ్లో జనరేటివ్ ఆన్సర్స్ అని ఉంటాయి చూడండి అక్కడ మీకు. నాకు కావాలనుకుంటే ఫ్లోని, Microsoft ఫ్లోని అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నాకు ఇప్పుడు ఏం కావాలి, ఇక్కడ నుంచి నేను వేరే ఏదన్నా వేరే స్టెప్కి వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు. ఆప్షన్స్ అన్నీ ఇక్కడ నేను చూపిస్తున్నాను మీకు చూడండి. కానీ ఇప్పుడు మనకు నెక్స్ట్ కావాల్సింది ఏంటి, జనరేటివ్ ఆన్సర్స్ అడ్వాన్స్డ్లోకి వెళ్తే అప్పుడు ఏంటంటే మనకి ఒక డేటా సోర్స్ నువ్వు అక్కడి నుంచే నీకు ఇన్ఫర్మేషన్ కావాలని పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి డేటా సోర్సెస్ ఆప్షన్ వచ్చింది. ఆప్షన్ క్లిక్ చేస్తే ఇప్పుడు అదేముంటుంది, only search only from this data source అంటుంది. నాకు అదే కావాలి, లేకపోతే అది డిఫరెంట్ ఇంకా వేరే ఆర్కెస్ట్రేషన్ అక్కడ ఎనేబుల్ చేయటం వల్ల నెట్లో నుంచి కూడా తీసుకొస్తుంది అనమాట. నాకు అది అక్కర్లేదు, నాకున్న ఎక్సెల్ షీట్లో ఉన్న డేటా మాత్రమే కావాలన్నమాట ఇక్కడ. ఓకే, సో అట్లా ఇక్కడ. సో ఇప్పుడు ఇక్కడ మళ్ళీ నేను ఇంకొక సెకండ్ చాయిస్ కూడా నేను ఇదే డేటాబేస్ ఇదే నాలెడ్జ్ సోర్స్ని సెలెక్ట్ చేసుకుంటాను చూడండి ఇక్కడ మీరు. ఓకే, తర్వాత ఈ టాపిక్ని నేను సేవ్ చేసుకుంటున్నాను. సేవ్ అని క్లిక్ చేయండి మీరు. సో ఇప్పుడు సేవ్ అని క్లిక్ చేసిన తర్వాత మనం ఇక్కడ దాన్ని క్వశ్చన్స్ అడుగుదాం. ఇది ట్రైన్ అయ్యి ఆల్రెడీ ట్రైన్ అయి ఉంటుంది కదా, క్వశ్చన్స్ అడుగుదాం. చూడండి ఇక్కడ మనం నేను క్వశ్చన్స్ అడుగుతున్నాను. ఇక్కడ హాయ్ అని క్లిక్ చేస్తే ఓకే, నాకు కొన్ని ప్రీవియస్గా ఉన్న టాపిక్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆ టాపిక్స్ని క్లోజ్ చేద్దాం, ఆగండి ఒకసారి. మనకు అక్కర్లేని టాపిక్స్ అన్నిటినీ ఆఫ్ చేసేయాలి. ఎనేబుల్ ఇక్కడ అన్నీ ఎనేబుల్ చేస్తున్నాయి, డిజేబుల్ చేసేయాలి. మనకు కావాల్సిన ఒక్క టాపిక్ మాత్రం మనం ఎనేబుల్ చేసుకుందాం, చూద్దాం. ఓకే, సో గ్రీటింగ్ అనేదాన్ని మనం ఆపేసాం. తర్వాత నేను దీన్ని పబ్లిష్ చేస్తున్నాను. ఈ Chatbot పబ్లిష్ చేస్తే మనం ఏంటంటే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయొచ్చు. పబ్లిష్ చేసిన తర్వాత వేరే ఛానల్స్లో కూడా మనం దీన్ని యూజ్ చేయొచ్చు అనమాట. ఈ పర్టికులర్ CoPilot AI ఏజెంట్ని మనం ఇంకా ఇక్కడ నేను దీన్ని Bot అనట్లేదు, ఏజెంట్ అంటున్నా, AI ఏజెంట్. ఓకే, సో ఇప్పుడు చూడండి మనకి ఇక్కడ నేను ఒకసారి హాయ్ అని ఇస్తే మళ్ళీ మనకి వేరేది ఒకటి వస్తుంది. అది కూడా ఎందుకంటే అప్డేట్ అవ్వలేదు, కాస్త టైం పడుతుంది. మళ్ళీ నేను ఇక్కడ లిస్ట్ ఆల్ స్టూడెంట్స్ అని ఇచ్చాను. అది నాకు తెలిసి మనకు సంబంధించిన టాపిక్ని తీసుకుంటుంది. మీరు అందుకని రైట్ సైడ్లో చూస్తే మీకు ఇక్కడ list all students above fifty thousand అని అక్కడ మీకు కనిపిస్తున్నాయి చూడండి రైట్ సైడ్లో మీకు ఈ టాపిక్స్లోకి వస్తే మీకు. ఓకే, సో నేను ఒక్కసారి చూపిస్తాను మీకు ఎక్సెల్ షీట్లో కూడా ఏమేమి డేటా ఉందనేది. సో ఇక్కడ చూడండి మీకు. సో మీరు ఇప్పుడు రైట్ సైడ్కి వస్తే మనకి ఇక్కడ కస్టమ్ టాపిక్స్ కొన్ని ఉన్నాయి. ఇది మన కస్టమ్ టాపిక్ అన్నమాట. ఇది లిస్ట్ ఆల్ స్టూడెంట్స్ ఇన్ఫో అనేది దానికి సంబంధించింది మనం ఫస్ట్లో డిస్క్రైబ్ చేసాం కదా, ఆ డేటా కొంత ఉంది. తర్వాత లిస్ట్ ఆల్ స్టూడెంట్స్ అనేవిగానే నువ్వేం చేయాలనుకుంటున్నావు అని నాకు రెండు ఆప్షన్స్ వచ్చినాయి. దాంట్లో ఒక ఆప్షన్ క్లిక్ చేస్తే లిస్ట్ ఆల్ స్టూడెంట్స్ అని మన నాలెడ్జ్ సోర్స్ అంటే మన ఎక్సెల్లో ఉన్న డేటా, ఆ స్టూడెంట్స్కి సంబంధించిన డేటా రావాలి. ఇప్పుడు అది కొండ వచ్చింది చూడండి, అక్కడ ఎవరెవరు ఉన్నారు వాళ్ళ స్టూడెంట్స్ పేర్స్ అన్ని నేమ్స్ అన్నీ వచ్చేసినాయి మనకి ఇక్కడ. మళ్ళీ నేను ఇక్కడికి వచ్చి లిస్ట్ ఆల్ స్టూడెంట్స్ అని కానీ లేకపోతే క్లిక్ చేస్తే నాకు మళ్ళీ టూ ఆప్షన్స్ వస్తాయి ఇక్కడ. ఈసారి సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుందాం మనం. అప్పుడు అబోవ్ ఫైవ్ ఫిఫ్టీ థౌజండ్ ఉన్న ఫీజు పే చేసిన వాళ్ళు అంత ఇన్ఫర్మేషన్ వస్తుంది మనకి ఇప్పుడు.
రైట్ సైడ్ గమనిస్తూ ఉండండి మీరు ఆ చాట్ని చూడండి. అక్కడ మనకి ఎవరైతే స్టూడెంట్స్ ఫిఫ్టీ థౌసండ్ కంటే ఎక్కువ పే చేశారో వాళ్ళది వచ్చినాయి అనమాట డేటా మనకి. ఇక్కడ what is average అని కూడా మనం చూడొచ్చు ఆ డేటా. ఇట్లా మనం ఏమడిగినా మనకు సంబంధించిన డేటా సోర్స్కి సంబంధించిన అది మొత్తం ఇది చెప్పేస్తుంది అనమాట మనకి ఇక్కడ. సో ఈ చాట్ బాట్ని మనకి నార్మల్గా హెల్ప్ చేస్తూ ఉంటారు కదా కస్టమర్ కేర్ వీళ్ళకి, అలాంటి వాళ్ళకి కూడా మనం టైం తగ్గించవచ్చు ఇలాంటి చాట్ బోట్స్ తయారు చేసి. ఇవే ఆన్సర్స్ ఇస్తూ ఉంటాయి అన్నమాట ఇంకా అట్లా. సో పబ్లిష్ మనం కావాలనుకుంటే ఈ టెనెంట్లో మనకి ఇది క్రియేట్ చేసుకున్నాం అనుకోండి, ఈ పర్టికులర్ ఏజెంట్ని మనం వేరే టెనెంట్లో కూడా మనం దీన్ని తీసుకెళ్ళచ్చు. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చూస్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తే ఒక జిప్ ఫైల్ వస్తుంది. మొత్తం ఇంపోర్ట్ చేయాలనుకుంటే ఆ జిప్ ఫైల్ని ఇంపోర్ట్ చేసుకోవాలన్నమాట అట్లా అంతే. దీన్ని మనం వేరే మన ఫ్రెండ్స్కి షేర్ చేయొచ్చు, కొలీగ్స్కి షేర్ చేయొచ్చు ఈ ఏజెంట్ని. సో వాళ్ళు కూడా ఏమన్నా కాంట్రిబ్యూట్ చేయొచ్చు దీనికి. ఓకే, సో ఇది మనకి మెయిన్గా Copilot ఏజెంట్ క్యాపబిలిటీస్. మనకి ఇంకా ఫ్యూచర్లో Microsoft వాళ్ళు ఇంకా చాలా యాడ్ చేస్తాను అంటున్నారు. సో చూడాలి మనం ఇంకెంతవరకు యాడ్ చేస్తారు అనేది వాళ్ళు. Okay, so thank you for watching. Okay.